హాయ్ ఫ్రెండ్స్, ఇవి చూడండి మా బండి బాబు ఎట్లా పన్నాడో. నన్ను మధ్యలో వేసుకొని ఇచ్చారు ఒకడు, ఇటు ఏమో మీరా అయిపోన్నాడు, అటేమో బన్నీగాడు. ఇగోండి వీళ్ళు చూడండి, భీమాగాడు, మ్యాక్స్ గాడు. ఇగోండి ఈమె ఎట్లా పన్నది చూడండి నా కాళ్ళ దగ్గర యువరాణి. ఇగోండి గున్నమ్మ, అబ్బో ఇప్పుడే ఎక్కుతాను పైకి. ఇగోండి బబ్లీ, ఇటు దొంగ చూడండి, దొంగ దొంగ పారిపోతాను కిందికి. అవును సోనమ్మ, ఇట్లుంటుంది మరి సత్యబాబు సంతతో, మామూలుగా ఉండదు. సత్యబాబు సంత అంటే వేరే లెవెల్ మళ్ళా. చూసేలా వాడైతే చూడండి యువరాజు, వీడైతే వీడైతే అసలు యువరాజే. వాని ఫోజు చూడండి, మెత్త మీద తలకాయ పెట్టుకొని నేను బన్న డాడీతో అన్నట్టు బన్నడాడు. వీడికేమో ఫుల్ కాలుతుంది, జలసీ రాయుడు వీడి, జలసీ రాయుడు. పండుకో, అమ్మో నోరు తెరిచిండు. ఇగోండి చిన్న చిన్నగాడు తిరుగుతాను. ఇగోండి దొంగ బండి బయటకు వచ్చింది బండి అమ్మ.